Delhi liquor స్కామ్లో tihar jailలో ఉన్న MLC Kavitha నిన్న సాధారణ ఖైదీగానే గడిపారు. Tihar జైలులోని మహిళా ఖైదీలుండే ఆరవ నెంబర్ కాంప్లెక్స్లో ఆమెకు జైలు అధికారులు బ్యారెక్ కేటాయించారు. ఈ కాంప్లెక్స్లో దాదాపు ఐదు వందల మంది మహిళా ఖైదీలు ఉంటున్నారు. కవిత మరో ఇద్దరు మహిళా ఖైదీలతో కలిసి బ్యారెక్ షేర్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు మహిళలతో కవిత కలివిడిగా ఉన్నట్లు సమాచారం. జైలులో కవితకు హోం ఫుడ్తో పాటు పలు వెసులుబాట్లు కల్పిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇందులో పరుపు, ఒక జత చెప్పులు, బట్టలు, ఒక బెడ్షీట్, దుప్పటి, పుస్తకాలు, పెన్, కాగితాలు అందించాలని సూచించింది. కానీ ఇవేమీ లేకుండానే కవిత రెండు రోజుల పాటు జైల్లో గడిపారు. ఇతర ఖైదీల మాదిరిగానే జైలు ఆహారం, సాధారణ సౌకర్యాలు మాత్రమే జైలు సిబ్బంది కల్పించారు. మంగళవారం రాత్రి భోజనంలో పప్పు, అన్నం అందించారు. అలాగే నిన్న ఉదయం అందరిలాగే టీ, స్నాక్స్ తీసుకున్నట్లు జైలు అధికారులు తెలిపారు. రాత్రి కాస్తంత ఆహారం తీసుకుని బ్యారెక్ చేరుకున్నారు. మరోవైపు జైలు నిబంధనల ప్రకారం కవితకు పరుపు, చెప్పులు, బట్టలు, బెడ్షీట్, దుప్పటి, డాక్టర్ల సూచనల మేరకు మందులు కూడా అందించినట్లు తెలుస్తోంది. కవితకు కూడా టీ, లంచ్, డిన్నర్, టీవీ చూసే సమయాలు అందరు మహిళా ఖైదీల మాదిరిగానే ఉంటాయని మెస్ విభాగానికి చెందిన అధికారి తెలిపారు. ఖైదీలందరికీ tihar jail లైబ్రరీలోని పుస్తకాలు చదివేందుకు అనుమతి ఉందన్నారు. అయితే కవిత ఎలాంటి ప్రత్యేకమైన డిమాండ్స్ కోరలేదని జైలు అధికారి ఒకరు తెలిపారు. కానీ త్వరలో కోర్టు ఆదేశాల్లో పేర్కొన్న సౌకర్యాలను ఆమెకు కల్పిస్తామని చెప్పారు. ఆభరణాలు ధరించేందుకు కోర్టు అనుమతించినా ఆమెను జైలుకు తీసుకువచ్చిన సమయంలో మెడలో మంగళసూత్రం, చెవులకు కమ్మలు మాత్రమే ఉన్నట్లు తెలిపారు. Tihar జైల్లో ఉన్న MLC Kavithaను ఆమె భర్త అనిల్ ఇవాళ ములాఖత్ కానున్నారు. జైలు నిబంధనల ప్రకారం వారానికి రెండు రోజులు మాత్రమే ఖైదీలతో ములాఖత్ ఉంటుందని అధికారులు చెబుతున్నారు. దీంతో Tihar జైలుకు తరలించిన తర్వాత కుటుంబ సభ్యులెవరూ కవితను కలిసే అవకాశం లేకుండా పోయింది. అయితే ఇవాళ తొలిసారి కవితను ఆమె భర్త అనిల్ జైలులో కలవబోతున్నారు. అలాగే కోర్టు ఆదేశాల ప్రకారం ఇంటి ఫుడ్, పలు సౌకర్యాలను ఆమెకు సమకూర్చనున్నట్లు తెలిసింది.